అందరికీ నమస్కారం. నా పేరు Sai Sumedh Garimella. నేను ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. నాకు తెలుగు సినిమా అన్న, ఘంటసాల గారి మ్యూజిక్ అన్న చాలా ఇష్టము. And I thank the management of Channel 5am for giving me this opportunity to sing at this mega event to celebrate the birth centenary of the legends Ghantasala గారు, ఏఎన్ఆర్ గారు అండ్ ఎన్టీఆర్ గారు. Thank you. నేను మొట్టమొదట పాడే పాట అందరికీ తెలిసినది. ఇది పింగళి నాగేంద్రరావు గారి రచనలో ఘంటసాల గారు అండ్ పి లీల గారు పాడిన పాట, మాయాబజార్ చలనచిత్రంలోనిది. లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా తూగెనుగా ఆ ఆ తారాచంద్రుల విలాసములతో విరిసే వెన్నెల పరవడిలో ఉరవడిలో, తారాచంద్రుల విలాసములతో విరిసే వెన్నెల పరవడిలో, పూల వలపుతో ఘుమఘుమలాడే పిల్లవాయువుల లాలనలో, లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా తూగెనుగా ఆ ఆ. అలల ఊపులో తీయని తలపులు చెలరేగే ఈ కలకలలో మిలమిలలో, అలల ఊపులో తీయని తలపులు చెలరేగే ఈ కలకలలో, మై మరపించే ప్రేమ నౌకులో హాయిగా చేసే విహరణలో, లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా తూగెనుగా. నేను పాడబోయే పాట గులేబకావలి కథ చిత్రం నుంచి సి నారాయణ రెడ్డి గారి రచనలో ఘంటసాల గారు మరియు పి సుశీల గారు పాడిన పాట.
నన్ను దోచుకొందువటే, నన్ను దోచుకొందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను దోచుకొందువటే. తరయింతును నీ చల్లని చరణమ్ముల నీడలోనా, తరయింతును నీ చల్లని చరణమ్ముల నీడలోన, పూలదండవోలే కర్పూర కళికవోలే, కర్పూర కళికవోలే, ఎంతటి నెరజానవో నా అంతరంగమందు నీవు, ఎంతటి నెరజానవో నా అంతరంగమందు నీవు, కలకాలము వీడని సంకెలలు వేసినావు, సంకెలలు వేసినావు, నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకొందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను దోచుకొందువటే. నా మదియే మందిరమై నీవే ఒక దేవతవై, నా మదియే మందిరమై నీవే ఒక దేవతవై, వెలసినావు నాలో నే కలసిపోదు నీలో, కలసిపోదు నీలో, ఏనాటిదో మన బంధం ఎరుగరాని అనుబంధం, ఏనాటిదో మన బంధం ఎరుగరాని అనుబంధం, ఎన్ని యుగాలైనా ఇది ఎగిరిపోని గంధం, ఎగిరిపోని గంధం, నన్ను దోచుకొందువటే, నన్ను దోచుకొందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను దోచుకొందువటే. నా నెక్స్ట్ పాట మాంగళ్యబలం సినిమా నుంచి మాస్టర్ వేణు గారి సంగీతంలో, శ్రీశ్రీ గారి రచనలో ఘంటసాల గారు ఇంకా పి సుశీల గారు పాడిన పాట. ఓ ఓ ఓ ఓ ఆకాశ వీధిలో అందాల జాబిలి, వయ్యారి తారలు చేరి ఉయ్యాలలుగెనే సయ్యాటలాడెనే, ఆకాశ వీధిలో అందాల జాబిలి, వయ్యారి తారలు చేరి ఉయ్యాలలుగెనే సయ్యాటలాడెనే, జలతారు మేలి మబ్బు పరదాలు నేసి తెరచాటు చేసి, పలమారు దాగి దాగి పంతాలు పోయి పందాలు వేసి, అందాల చందమామ దొంగాటలాడెనే దోబూచులాడెనే, ఆకాశ వీధిలో అందాల జాబిలి, వయ్యారి తారలు చేరి ఉయ్యాలలుగెనే సయ్యాటలాడెనే. ఆ ఓ ఆ ఓ. జడివాన హోరుగాలి సుడిరేగిరాని జడిపించబోని, కలకాలం నీవే నేనై పలు బాసలాడి చలి చెంత చేరి, అందాల చందమామ అనురాగం చాటనే నయగారం చేసెనే, ఆకాశ వీధిలో అందాల జాబిలి, వయ్యారి తారలు చేరి ఉయ్యాలలుగెనే సయ్యాటలాడెనే. ఆ ఓ ఆ ఓ. పాడబోయే తర్వాతి పాట గుండమ్మ కథ సినిమా నుంచి. రచన పింగళి నాగేంద్రరావు గారు, సంగీతం ఇంకా గానం ఘంటసాల గారు. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. ఎప్పుడో చెప్పెను వేమన గారు, అప్పుడే చెప్పెను బ్రహ్మంగారు. ఎప్పుడో చెప్పెను వేమన గారు, అప్పుడే చెప్పెను బ్రహ్మంగారు, ఇప్పుడే చెబుతా ఇనుకోబులమా.
ఇప్పుడే చెబుతా ఇనుకో బుల్లమ్మ, విస్సన్న చెప్పిన వేదం కూడా. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. పల్లెటూళ్ళలో పంచాయతీలు, పట్టణాలలో ఉద్యోగాలు. పల్లెటూళ్ళలో పంచాయతీలు, పట్టణాలలో ఉద్యోగాలు, అది ఇది ఏమని అన్ని రంగములా, అది ఇది ఏమని అన్ని రంగముల మగధీరులను ఎదిరించారు, నిరుద్యోగులను పెంచారు. లేచింది నిద్ర లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది మహిళా లోకం. చట్టసభలలో సీట్ల కోసం భర్తలతోనే పోటీ చేసి, చట్టసభలలో సీట్ల కోసం భర్తలతోనే పోటీ చేసి, ఢిల్లీ సభలో పీఠం వేసి, ఢిల్లీ సభలో పీఠం వేసి లెక్చరులెన్నో దంచారు, విడాకుల చట్టం తెచ్చారు. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. ఇప్పుడు పాడబోయే పాట భూకైలాస్ సినిమా నుంచి. సుదర్శనం గారు ఇంకా గోవర్ధనం గారు దీనికి మ్యూజిక్ చేశారు. అండ్ దాంతోపాటు శ్రీ ఘంటసాల గారు ఇది పాడారు. దేవదేవ ధవళాచల మందిర గంగాధర హర నమో నమో. దైవత లోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధర హర నమో నమో. దైవత లోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. పాలిత కింకర భవనా శంకర శంకర పురహర నమో నమో. పాలిత కింకర భవన శంకర శంకర పురహర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధర హర నమో నమో. దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. దురిత విమోచన ఆ దురిత విమోచన పాల విలోచన పరమదయాకర నమో నమో. కరిచర్మాంబర చంద్రకళాధర సాంబదిగంబర నమో నమో. కరిచర్మాంబర చంద్రకళాధర సాంబదిగంబర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధర హర నమో నమో. దైవతలోక సుధాంబుధి మకర లోక శుభంకర నమో నమో. నమో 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 నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. నారద హృదయ విహారీ నమో నమో. నారద హృదయ విహారీ నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. పంకజ నయన పన్నగ శయన ఆ ఆ పంకజ నయన పన్నగ శయన పంకజ నయన పన్నగ శయన శంకర వినుత నమో నమో. శంకర వినుత నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. ధన్యవాదములు.